ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరు లేకుండా ఏ చర్చ జరగడం లేదు. అయితే ఇటీవల ఒక వివాదాస్పద అంశంలో పవన్ కళ్యాణ్ పేరు అనూహ్యంగా తెరపైకి రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ అంశం పవన్ కళ్యాణ్తో పాటు జనసేన పార్టీని కూడా ఇరకాటంలో పడేసేలా ఉంది. వైసీపీ హయాంలో అప్పటి మంత్రి, సినీ నటి రోజాపై విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి, tdp సీనియర్ నేత బండారు సత్యనారాయణ తీవ్ర వ్యాఖ్యలు చేసి అప్పట్లో పెద్ద దుమారాన్ని రేపారు. అసభ్యకరమైన పదజాలంతో roja క్యారెక్టర్ను కించపరిచేలా మాట్లాడినందుకు ఆ tdp నేతను జగన్ ప్రభుత్వం అరెస్టు చేసింది. అయితే ఆయన వెంటనే బెయిల్పై విడుదలయ్యారు. ఇటీవలే ఒక ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడిన బండారు సత్యనారాయణ ఆ పాత వివాదాన్ని మళ్లీ గుర్తు చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. roja ఎపిసోడ్లో తాను అరెస్ట్ అయ్యి తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనకు మద్దతుగా నిలిచారని చెప్పడం ఇప్పుడు అందరినీ షాక్ను గురిచేసింది. అంతేకాకుండా నేను ఒక హోటల్లో మా పార్టీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులతో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చి నన్ను కౌగిలించుకున్నారు. మీరు ధైర్యంగా ఉండండి, అన్ని విధాలా అండగా ఉంటామని నాకు హామీ ఇచ్చారంటూ బండారు సత్యనారాయణ తెలియజెలిపారు. మహిళల పట్ల అసభ్యకర పదజాలం ఉపయోగించిన నేతకు పవన్ కళ్యాణ్ అండగా నిలబడడంపై అటు మహిళా సంఘాల నుంచి ఇటు వైసీపీ శ్రేణుల నుంచి పవన్ కళ్యాణ్పై తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. రాజకీయ వైరం ఎలా ఉన్నా మహిళల విషయంలో అసభ్య పదజాలంతో మాట్లాడిన వారికి పవన్ కళ్యాణ్ ఓదార్పు ఇవ్వడం ఏంటి అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. రోజాని బండారు బూతులు తిట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ నన్ను హోటల్లో అందరి ముందు మెచ్చుకుని కౌగిలించుకున్నాడు. గతంలో తన తల్లిని దూషించినప్పుడు పవన్ కళ్యాణ్ ఎంత బాధపడ్డారో అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు వైసీపీ నేత roja విషయంలో ఆ నిబద్ధత ఏమైంది అంటూ ఆయన్ను నిలదీస్తున్నారు. మొత్తానికి ఈ సున్నితమైన వివాదాస్పద అంశాల్లోకి పవన్ కళ్యాణ్ పేరును బండారు సత్యనారాయణ లాగడం జనసేన కార్యకర్తల్లోనూ అసహనం కలిగిస్తుంది. ఈ వ్యాఖ్యలు కూటమికి, ముఖ్యంగా జనసేనకు ఎట్లాంటి ఇబ్బందులు తెస్తాయో చూడాలి. ఏపీలో ముఖ్యమంత్రి చంద్రబాబు విధానాలన్నీ ప్రైవేటీకరణ వైపే నడిపిస్తున్నాయని మండిపడ్డారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. అన్నిటినీ ప్రైవేటుకు కట్టబెట్టాలనే ఆలోచనలోనే చంద్రబాబు ఉన్నారని ధ్వజమెత్తారు. అన్నిటినీ ప్రైవేటుకు అప్పగించేటప్పుడు ఇక చేసే పాలన ఏముంటుందని ప్రశ్నించారు రామకృష్ణ. మోడీని ప్రస్తావన చేసుకోవడానికి, ప్రసన్నం చేసుకోవడానికి అవసరం లేకపోయినా ఏపీకి ఆహ్వానిస్తున్నారు. వందల కోట్లు ఖర్చు చేసి పెద్ద పెద్ద ఈవెంట్లు నిర్వహిస్తున్నారు. కర్నూలులో జీఎస్టీ విజయోత్సవాలు నిర్వహించడం హాస్యాస్పదం. జీఎస్టీ తగ్గింపు వల్ల సామాన్యులకు ఎట్లాంటి లాభం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.